చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండల కేంద్రంలో మండల ముస్లిం మైనారిటీ నాయకులతో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి, శాసన మండలి మాజీ చైర్మన్, పొలిట్ బ్యూరో సభ్యులు ఎంఏ షరీఫ్ అహ్మద్ మరియు రాష్ట్ర మైనారిటీ సెల్ అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మద్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో మైనారిటీలకు జరుగుతున్న అన్యాయాలను, గత ప్రభుత్వంలో జరిగిన సంక్షేమ కార్యక్రమాలను వారు వివరించారు. అనంతరం పలువురు వైకాపా నాయకులు, కార్యకర్తలు మాజీ మంత్రి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు.
స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ మైనార్టీ ఆత్మీయ సమావేశానికి వచ్చేసిన అమరనాథ్
हमारे घरों तक, हमारे गांवों तक आकर बहुत धक्का देते रहे। क्या होता है बोले तो बीजेपी से अलायंस है करके चंद्रबाबू नायडू मुख्यमंत्री थे तो वक्फ मुसलमानों के लिए माइनॉरिटी कॉर्पोरेशन मुख्यमंत्री थे जब हमें लिए। उसके बाद ऐसा बोलते हैं तो रमजान तोहफा, रमजान का तोहफा, उसके ऊपर बहुत मजा।
ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మీకు వివరించడం జరిగింది. ముఖ్యంగా నేను స్థానికంగా ఉండేటువంటి రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా.
ఇదివరకే మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మైనారిటీలకు ఏం జరిగిందనేటువంటి విషయాన్ని కొంత చెప్పారు. నా తర్వాత మాట్లాడబోయే పెద్దలు కూడా దానికి సంబంధించి మొత్తం కూడా మీకు చెప్తారు. ఈరోజు గత ప్రభుత్వంలో పథకాలు కానీ ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నా ఓట్ బ్యాంక్గా గతంలో ముస్లింలందరూ కూడా నా ఓట్ బ్యాంక్, నా మైనారిటీ సోదరులు, నా ఎస్సీలు, నా బీసీలు అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేశారనేటువంటి విషయాన్ని కూడా మరి పెద్దలు మీకు వివరిస్తారు. నేను ప్రధానంగా ఈ వీకోటకు సంబంధించినటువంటి రెండు మూడు విషయాలే ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా వీకోటలో ఈ యొక్క వీకోట పంచాయతీలోనే దాదాపు ఏడు వేల నూట యాభై మంది ముస్లిం సోదరులు ఉన్నారు ఇక్కడ. అదేవిధంగా ఈ మండలంలోనే నియోజకవర్గంలోనే అతి ఎక్కువ ముస్లిం మైనారిటీ సోదరులు ఉండేటువంటి మండలం ఇదని చెప్పి ఒకసారి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఒక అవకాశం గత ప్రభుత్వంలో అధికారంలో మంత్రిగా పనిచేసేటువంటి అవకాశం కల్పించిన తరువాత ముఖ్యంగా ఈ వీకోట మండలంలో ఈ ముస్లింల కోసం కొన్ని కార్యక్రమాలు చేయాలా. ఎందుకంటే గతంలో ప్రతి దఫా నేను గెలిచిన, గతంలో పుంగనూరు శాసనసభ్యుడిగా రెండు వేల నాలుగు తొమ్మిదిలో నేను గెలిచిన తర్వాత కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉండడం, నేను ప్రతిపక్షంలో ఉన్నా. తొమ్మిదిలో నేను గెలిచిన తర్వాత కూడా నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిగా కొనసాగా. పద్నాలుగులో కొన్ని కారణాల వల్ల నేను బయట పోయినా ఆ రోజు కూడా నన్ను గెలిపిస్తే ఆ రోజు కూడా నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిగా గెలవడం జరిగింది. అయితే భగవంతుడు చంద్రబాబు నాయుడు గారు నాకు ఇరవై రెండు నెలలు మాత్రమే అధికారంలో ఉండే అవకాశం నాకు కల్పించిన తర్వాత నేను గెలిచిన సందర్భంలో ఇక్కడ ఏదో ఒక కార్యక్రమాన్ని నేను చేయాలా, ముఖ్యంగా కూడా ముస్లిం సోదరులు ప్రతి గెలుపులోన నా వెన్నంటి ఉన్నారు. ఆ రోజు ఎవరు కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలు కానీ ఆ రోజు తెలుగుదేశానికి ముస్లింలు అంత ఎక్కువగా లేని సందర్భంలో కూడా నాకు ఇబ్బందులు వచ్చినా నా ముస్లిం సోదరులు నా వెన్నంటి ఉన్నారనేటువంటి ఆలోచనతో నేను ఇక్కడ చేయాలని నిర్ణయం తీసుకున్నా. ఎందుకంటే అప్పుడే మరి ఇక్బాల్ గారు కూడా ఒక మాట చెప్పారు, మా తండ్రి గారు కూడా ఆయన రాజకీయాల్లోకి వచ్చిన నాటి నుంచి అటు పుంగనూరులో కానీ పార్లమెంట్లో కానీ ఎప్పుడు మా గెలుపు జరిగినా ప్రతి గెలుపులోన ముస్లింలు మా వెన్నంటి ఉన్నటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. పేద ముస్లింలు అంటే పేద ముస్లింలు ఆ రోజు పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా అక్కడ మసీదు ముందర, ఎందుకంటే మసీదులు ఆ రోజు నిర్వహణ చేయడంలో కొంత ఇబ్బంది ఉండేది. ముస్లిం మసీదులకు కావాల్సినటువంటి ఆదాయం లేకపోతే అక్కడ దానికి ఒక ఆదాయాన్ని మనం ఏర్పాటు చేయాలా, అక్కడ మసీదులు ముందర ఎక్కడైనా ఖాళీ జాగా ఉంటే అక్కడ షాపింగ్ కాంప్లెక్స్లు కట్టడం, పేద ముస్లింలకు షాదీ మహల్ కట్టాలనేటువంటి ఒక ఆలోచన పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆయన మొట్టమొదటగా పార్లమెంటు సభ్యుడు, అంతకు మునుపు శాసనసభ్యుడు అయినప్పుడు మొట్టమొదట పుంగనూరులో ఉండేటువంటి పురాతనమైన రాతి మసీదులోనే దానికి బీజం వేసి ఆ రోజే మొట్టమొదటగా షాదీ మహల్ షాపింగ్ కాంప్లెక్స్ కట్టినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఆ తర్వాత నేను పలమనేరు నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా వచ్చిన తర్వాత ఈ రోజు పలమనేరు నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా మొట్టమొదటిగా రాయలపేట లాంటి చిన్న గ్రామం కావచ్చు, ముత్తుకూరు లాంటిది కావచ్చు, అదేవిధంగా బైరెడ్డిపల్లి లాంటిది కావచ్చు, ఇటువంటివన్నీ కూడా చిన్న చిన్న షాదీ మహల్స్ ఆ యొక్క చిన్న గ్రామానికి సరిపడేటువంటి కట్టిన ఈరోజు పలమనేరులో గతంలో దండపల్లి రోడ్లో కానీ జెండా మఠంలో కానీ అక్కడ షాదీ మహల్స్ ఏర్పాటు చేసిన, ఆ తర్వాత దానికి అడిషనల్గా డబ్బు కావాలంటే నేను మంత్రి అయిన తర్వాత అక్కడ డైనింగ్ హాల్కు డబ్బు ఇచ్చిన, ఆ తర్వాత పలమనేరులోనే ఎక్కడైతే ఈద్గాలో ఒక పెద్ద షాదీ మహల్ కట్టాలని అక్కడ కోటి రూపాయలు ఇచ్చి, ఇదే పీకోటలో ఇక్కడ కూడా షాదీ మహల్ కట్టాలని ఇక్కడ ఒక కోటి రూపాయలతో మనం మొదలుపెట్టి పనులు స్టార్ట్ చేసి ఈరోజు మనం పోయి చూస్తే పిల్లర్లేసి నిలిచిపోయినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేయదలుచుకున్నా. పేద ముస్లింలు ఉన్నారు, చదువుకోవడానికి ఇబ్బందులు ఉంటాయి, అటు స్కూల్లో కానీ ముఖ్యంగా మైనారిటీ ఆడబిడ్డలు చదువుకోవడానికి ఈరోజు పదవ తరగతి తర్వాత స్కూల్ లేకపోతే ఎక్కడికైనా బయటకు ముస్లిం అమ్మాయిల్ని పంపించి చదివించేది ఇబ్బంది ఉంటుందని రాయలసీమలోనే ఇక్కడ ఒక ముస్లిం మైనారిటీలకు సంబంధించి ఒక రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీని ఆ రోజు నేను తీసుకొచ్చి ఫౌండేషన్ వేసి పని కూడా మొదలు పెట్టినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడనే ఇదే గ్రామంలో survey number twenty seven bar one two three six seven ఆరు ఎకరాల ఏడు సెంట్లు జాగా కూడా అలాట్ చేసి ఆ జాగా కూడా గతంలోనే ఇచ్చి దానికి ఫండ్స్ కూడా వేస్తే ఈ రోజు మీకెవరికీ తెలియదు, ఆ కాలేజీ నేను శాంక్షన్ చేస్తే ఆ రోజు టెంపరీగా చిత్తూరులో ఒక బాడిగ దాంట్లో పెడితే ఈ రోజు కూడా ఆ బాడిగ దాంట్లోనే ఆ కాలేజీ నిర్వహణ జరుగుతూ ఉంది. అక్కడ అమ్మాయిలు ఉన్నారు. అది తెచ్చింది ఈ గ్రామానికి. ఇక్కడ తెచ్చిన తర్వాత ఇదే ఆరు ఎకరాల ఏడు సెంట్లు ప్రభుత్వం మారిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పెద్దలు మాకు జగనన్న కాలనీకి ఆ యొక్క జాగా ఇవ్వమని చెప్పి ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ పోయి కూడా కలెక్టర్ని కలిసి ప్రపోజల్ పంపిస్తే నేను కలెక్టర్ ఒకటే చెప్పా, ఇది ఈ జాగాని ముస్లిం మైనారిటీ అమ్మాయిల కోసం ఏర్పాటు చేసినటువంటి జాగా, మీరు దీంట్లో చేయి పెడితే ఖచ్చితంగా కమ్యూనల్ గా ప్రాబ్లం వస్తుంది, దీన్ని ఆపండి అని చెప్పి ఆ రోజు ఆపితే ఈ రోజు దాకా కూడా ఆ జాగా అట్లనే ఉంది. స్కూల్ శాంక్షన్ అయింది, ఈ రోజు దాకా కూడా అదే స్కూల్ కొనసాగుతా ఉంది. రేపు మళ్ళా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే జాగాలో అక్కడే బ్రహ్మాండమైనటువంటి అమ్మాయిల రెసిడెన్షియల్ స్కూల్ కట్టించే కార్యక్రమాన్ని చేసి మీకు అందిస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇదే గ్రామంలో మనకు ఎక్కడైతే జూనియర్ కాలేజీ ఉంది, జూనియర్ కాలేజీలో మనకు ఉర్దూకు సంబంధించిన సెక్షన్ లేదు. ఆ రోజు జూనియర్ కాలేజీలో ఉర్దూ సెక్షన్ తీసుకొచ్చాం. అదేవిధంగా ఇక్కడ మనకు జూనియర్ కాలేజీ చదివిన తర్వాత మనకు డిగ్రీ కాలేజీ లేదు. మొట్టమొదటిగా మన ఆంధ్ర రాష్ట్రంలో వీకోటలో ఒక డిగ్రీ కాలేజీ శాంక్షన్ చేసి తీసుకొచ్చి దాంట్లో ఉర్దూ సెక్షన్లు కూడా ఉంటే ల్యాండ్ అలాట్ చేసి ఈరోజు మనం ల్యాండ్ అలాట్ చేస్తే దాన్ని జగనన్న కాలనీలకు మేము ఇవ్వాలని ప్రపోజ్ చేస్తే హైకోర్టు పోయి స్టే తీసుకొచ్చి దానికి ఒక మనిషిని అపాయింట్ చేసి ఎవరైనా ఆ జాగాలోకి వస్తే తరిమి మంత్రంలో ఈరోజు ఆ జాగా ఇంకా అట్లనే ఉంది. సంబంధించినటువంటి జాగా ఈ రోజు కూడా ఉంది. రేపు మళ్ళా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడనే డిగ్రీ కాలేజ్ వస్తుంది, ఉర్దూకి సంబంధించినటువంటి సెక్షన్లు అక్కడ వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇంకొక పక్క ముఖ్యంగా ముస్లింలు మన ఆడబిడ్డలు పని చేసుకోవడానికి వాళ్ళకు ఉపాధి అవకాశాల కోసం నేను ఇండస్ట్రియల్ మంత్రిగా ఉంటే ఇదే రోడ్లో మన పేరంపట్టు రోడ్లో ఒక మహిళలకు సంబంధించి టెక్స్టైల్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీని గత ప్రభుత్వంలో తీసుకొచ్చి నేనే ఓపెన్ చేశా, నేనే స్టార్ట్ చేశా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా మూతేసి దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. ఈ రోజు కూడా తెరిచేటువంటి పరిస్థితి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా ఖచ్చితంగా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ముస్లింల పైన ప్రేమ ఉంటే మీరు ఎందుకు ఈ మూడు కార్యక్రమాలు వాళ్ళకు చేసినవి ఆపినారో ముస్లింలకు మీరు సమాధానం చెప్పగలరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకు ఆపారో చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. ఇవే కాదు, ఈ రోజు అప్పుడే పెద్దలు మాట్లాడారు, నేను ఒకటే మీకు మాటిస్తా ఉన్నా. ఈ రోజు మౌజములకు అదేవిధంగా మసీదుల్లో పనిచేసేటువంటి వాళ్లకు ఈ రోజు వాళ్ళ హౌసింగ్ సంబంధించి అడిగారు. ఖచ్చితంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేసి నేను ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈరోజు మీకోసం, ముఖ్యంగా ముస్లింల కోసం, ఇదేదో నిన్న మొన్న చెప్పిన కార్యక్రమం కాదు. మా తండ్రి నుంచి మా డిఎన్ఏలో, మా జీన్స్లోనే మీకు పనిచేయాలనేటువంటి ఆలోచన ఖచ్చితంగా మాకుంది. నేను వేదిక పైన మాటలు చెప్పను. నేను మీరెవరు నన్ను ఈ కార్యక్రమాలు అడగరా. ఇదే గ్రామంలో ఉండే ముస్లిం పెద్దలు ఎప్పుడూ నాకు షాదీమాలో కోటి రూపాయలు ఇవ్వమని, మా అమ్మాయి చదువుకోవాలని రెసిడెన్షియల్ స్కూల్ ఇమ్మని, ఉర్దూ సెక్షన్ ఇవ్వమని, డిగ్రీ కాలేజ్ ఇమ్మని ఎవరు నన్ను పెద్దగా బలవంతం చేయలే. నా మనసులో ఇక్కడ ముస్లింల కోసం నేను చెయ్యాలా, చేసి తీరాలా అనేటువంటి ఆలోచన నాకు ఉంది కాబట్టి నేను అది చేసా. రేపు అవకాశం వస్తే ఇంతకు రెట్టింపు ఖచ్చితంగా నేను మీకు చేసిస్తా. రేపు అక్కడ బీజేపీనా లేదంటే కాంగ్రెస్ ఇంకో పార్టీనా, ఆ పార్టీతో మీకు పనిలే. మీకుండేది అమర్నాథ్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డికి ఉండేది చంద్రబాబు నాయుడు. మీరు నాకు నన్ను బీజేపీ ఎవరినో మోడీనో ఇంకోనో చూడకండి. ఆడ మోడీ వచ్చినా వాళ్ళ తాత వచ్చినా ఈ నియోజకవర్గంలో మీ వెనకంటే ఉండేది నేను. మీకెక్కడైనా మీకెక్కడైనా ఇబ్బంది జరిగినా, మీకెక్కడైనా సెక్యులరిజంలో ముస్లింలకు మీకు ఇబ్బందులు పెట్టినా మీకంటే ముందు నిలబడేవాడు నేనే గుర్తుపెట్టుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ కార్యక్రమాలపైన నమ్మండి. నేను ఈ రోజు ఏదో రాజకీయాల్లోకి ఈ రోజు వచ్చి రేపు మళ్ళా రాజకీయాలు వదిలిపెట్టి నేను బయట పోయే మనిషిని కాదు. నా ఊరు కలవతి, నేను ఉండేది పలమనేరు, ఉండేది మీ నియోజకవర్గంలోనే, మీతోనే ఉన్నా. నేను దాదాపు నా వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా, గెలిచినా ఓడినా మీతోనే ఉన్నా, పోటీ చేస్తా ఉన్నా, మీతోనే కలిసి ఉన్నా. గెలిస్తే ఉండేది, ఓడిపోతే వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఎక్కడికి పోను, మీతో కలిసే ఈ పలమనేరులో మీతో కలిసే నేను మట్టిలో కలుస్తాను, కానీ బయటకు పోయే ప్రసక్తే లేదు.
ఏవైతే ఎన్నికలు రేపు రాబోతున్నాయో, రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా నలభై రోజుల్లో రాబోతున్నాయో, ఈ ఎన్నికల యొక్క ప్రాధాన్యత చాలా ఉంది. ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ముఖ్యంగా మన పిల్లలకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావాలి, మన జీవితాలు బాగుపడాలి, శాంతి సామరస్యంగా మన మీద తప్పుడు కేసులు బనాయించకుండా, భయపెట్టే పరిస్థితి లేకుండా ఒక చక్కటి ప్రజాస్వామ్య జీవితంలో మనం మెలగాలి అంటే తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఈనాడు ముస్లింలు ఎవరైతే ఉన్నారో ముస్లింల ఎన్నికలలో చాలా ఉత్సాహంగా ఓట్లు వేస్తుంటాం, మంచి ప్రభుత్వం రావాలనుకుంటుంటాం. ఆ రకంగా ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా అరవై శాసనసభ నియోజకవర్గాలలో ముస్లింలు అత్యధికంగా ఉన్నారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ముస్లింలు గెలుపు ఓటమిల మీద ప్రభావం చూపే స్థితిలో ముస్లింలు ఈనాడు ఈరోజు ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. ముస్లింలు ఒక అభ్యర్థిని ఎమ్మెల్యేగా గెలిపించగలరు, ఒక అభ్యర్థిని ఎంపీగా గెలిపించగలరు, ఒక ప్రభుత్వాన్ని రావడానికి సహకరించగలరని ఈరోజు మన బలాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈనాడు ముస్లింల యొక్క సంఘటిత శక్తిని, ముస్లింల యొక్క సహకారాన్ని ఆర్జించడానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఈ ముస్లిం ఆత్మీయ సదస్సుల్ని అన్ని నియోజకవర్గాలలో, మరి ముఖ్యంగా అరవై నియోజకవర్గాల్లో నిర్వహించుకుంటూ వస్తున్నాం. ఇప్పటివరకు ముప్పై ఐదు నియోజకవర్గాలలో ఈ సమావేశాలు నిర్వహించాం. ఈ ముప్పై ఐదు నియోజకవర్గాలలో కూడా ముస్లింలు ఎక్కడ కూడా తగ్గకుండా నా నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను ఇంత ఉత్సాహంగా ఇంత పెద్ద సంఖ్యలో ముస్లింలు పాల్గొనడం ఈసారి చూశాను. అన్ని నియోజకవర్గాల్లో వందలాదిగా వేలాదిగా ముస్లింలు తరలి వస్తున్నారు. మరి ఈ ఆత్మీయ సదస్సుల్ని బలపరుస్తున్నారు విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి ఈరోజు అధికారంలో వచ్చి ఆయన అబద్ధాలు, ఆ రకంగా మోసపూరిత విధానాలు ఈ ఐదు సంవత్సరాలుగా మనం చూసాం. ముస్లింల కోసం ఆయన చెప్పాడు, నేను కనుక వస్తే ఇస్లామిక్ బ్యాంక్ పెడతానన్నాడు ఆయన. కానీ ఇస్లామిక్ బ్యాంక్ ఐదు సంవత్సరాలు అయింది కానీ ఇప్పటివరకు ఇస్లామిక్ బ్యాంక్ పెట్టలేదు. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ముస్లింలు ఉన్న పేదరికాన్ని గుర్తించి, ముస్లింల ఆదాయం లేని తనాన్ని, ఆర్థిక దుస్థితిని గమనించి ఆయన గత ఐదు సంవత్సరాలుగా రెండు లక్షల రూపాయలు రుణాన్ని యాభై శాతం సబ్సిడీలో, అంటే లక్ష రూపాయలు సబ్సిడీతో కూడుకున్న రుణాలు ఆనాడు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు నలభై రెండు వేల మందికి లబ్ధిదారులకు అందించి సహకరిస్తే, ఈనాడు ఇస్లామిక్ బ్యాంక్ అని పేరు చెప్పి మోసం చేసి ఎవరికి కూడా ఒక్క పైసా రుణం కూడా ఇవ్వలే ఇవ్వకుండా ఈనాడు మన దగా చేశాడు, ద్రోహం చేశాడని విషయాన్ని కూడా.
మరి సుమారుగా ముప్పై ఆరు వేల మంది వధువులకి, దుల్హన్లకి ఆయన మరి ముఖ్యమంత్రిగా ఉండగా సహకరిస్తే, ఈయన కూడా చెప్పాడు, నేను అధికారంలో వస్తే లక్ష రూపాయలు దుల్హన్ పథకంలో ఇస్తానన్నాడు. నాలుగు సంవత్సరాలు మాట్లాడలేదు. ఐదో సంవత్సరం నాలుగు సంవత్సరాలు గడిపి గడిచిపోయిన తర్వాత ఐదో సంవత్సరం లక్ష రూపాయలు ఇస్తానని, అది కూడా హైకోర్టు తీర్పు అనుగుణంగా ఇస్తానని చెప్పాడు. కానీ దీనిలో షరతులు పెట్టాడు. వధువు దుల్హను పదో తరగతి చదువుకొని ఉండాలి. అంతేకాకుండా వధువు మరి ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం అయితే వరుడు కూడా ఆంధ్ర రాష్ట్రం, అటు కర్ణాటక వాడు వరుడు కానీ దూలా కానీ, తమిళనాడుకు చెందిన వరుడు కానీ, లేదా తెలంగాణకు చెందిన ఎవరైనా వరుడు కానీ ఉంటే ఆ వధువుకి ఈ దుల్హన్ పథకం వర్తించదని షరతు పెట్టాడు. అంతేకాదు మూడు వేల రూపాయలు కరెంటు కాలిస్తే ఈ వర్తించదని ఈనాడు ఆ పథకాన్ని నీరు గార్చి మోసం జగన్మోహన్ రెడ్డి విషయాన్ని కూడా ఐదు వేలు మూడు వేల రూపాయలు కూడా గవర్నమెంట్ వచ్చింది. బీజేపీతో సఖ్యత ఉన్నప్పుడే దుల్హన్ పథకం వచ్చింది. బీజేపీతో సఖ్యత ఉన్నప్పుడే మసీదు నిర్మించింది. బీజేపీ బీజేపీతో సఖ్యత ఉన్నప్పుడే వక్ఫాతులు పరిరక్షించింది. మనం ఇక్కడ చేసుకున్నదంతా మన ప్రభుత్వం పరంగా జరుగుతుంది. కేవలం మనం ఎవరికైనా పొత్తు పెట్టుకుంటే అది రాష్ట్ర హితాన్ని కోరి పొత్తు పెట్టుకుంటాం తప్ప వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం కాదు. కేంద్ర ప్రభుత్వం సహకారం మనకు కావాల్సిన అవసరం ఉంది. అమరావతి రాజధాని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. పోలవరం పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాయలసీమ అన్ని విధాలుగా వెనుకబడిపోయి ఉంది. ఇక్కడ సాగు తాగునీరు కల్పించడం కాకుండా ఇక్కడ కియా లాంటి పరిశ్రమలు పెట్టి ఇక్కడ ఎవరైతే ముస్లింలు కానీ, బీసీలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ ఉన్నాయో వాళ్ళకి మంచి ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంది.